ఈరోజు మనం హిందీలో రిలీజ్ అయ్యి భారతదేశ చరిత్రను మరొకసారి భారతీయుల ముందుంచిన the great historical movie Chhaava గురించి వివరించుకుందాం. మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి హిందూ మత పునర్వైభవానికి మొఘలుల పాలకులపై, అదేవిధంగా ఔరంగజేబ్పై ధర్మ పోరాటాలు చేసి అనేక యుద్ధాల్లో విజయం సాధించి మరణించిన ఛత్రపతి శివాజీ మహారాజ్ అనంతరం తన కుమారుడు సంభాజీ మహారాజ్ ఏ విధంగా తన తండ్రి ఆశయాలను ముందుకు నడిపిస్తూ తండ్రిని మించిన తనయుడుగా ఆ మొఘలులపై అదేవిధంగా ఔరంగజేబ్పై యుద్ధాలు చేసి హిందూ మత పునర్వైభవానికి కృషి చేసి చివరికి ఇంటి దొంగల యొక్క అత్యాశకు బలైపోయిన సంభాజీ మహారాజ్పై తీసిన chaavaa movie గురించి తెలుసుకుందాం. మూవీ స్టార్టింగ్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ మరణం విషయం తెలిసిన ఔరంగజేబ్ తన అనుచరులతో మన పాలిట సింహం లాంటి శత్రువు మరణించింది, ఇక ఆ మరాఠా సామ్రాజ్యం యొక్క పతనం ప్రారంభం కాబోతుంది, ఈ సందర్భంగా వేడుక చేసుకుందామని ఒక ప్రకటన చేస్తాడు. ఇదే సమయంలో ఖురాన్పూర్ కోటని బహదూర్ ఖాన్ అనేవాడు పరిపాలిస్తూ ఉంటాడు. ఒకరోజు బహదూర్ ఖాన్ విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో వారి కోటపై కొంతమంది సైనికులు చుట్టుముట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ మరణానంతరం నా కోటను చుట్టుముట్టే ధైర్యం ఎవరికి ఉంది అని తెలుసుకోగా అప్పటికే సంభాజీ మహారాజ్ తన సైన్యంతో కోటను చుట్టుముడతాడు. అక్కడ వారిరువురి మధ్య చాలా పెద్ద యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో సంభాజీ మహారాజ్ విజయం సాధించి ఆ కోటను స్వాధీనపరుచుకుంటారు. ఆ తర్వాత సంభాజీ మహారాజ్ బహదూర్ ఖాన్ని చంపాలనుకుంటాడు. కానీ ఆ పోరాటంలో బహదూర్ ఖాన్ సంభాజీ మహారాజ్ని నేలమానికలో ఉన్న ఒక ప్రదేశంలో బంధిస్తాడు. అక్కడ ఆకలితో ఉన్న సింహం సంభాజీ మహారాజ్పై దాడికి ప్రయత్నిస్తుంది. కానీ సంభాజీ మహారాజ్ చాలా ధైర్యంగా ఆ సింహాన్ని వధిస్తాడు. ఆ తరువాత సంభాజీ మహారాజ్ బహదూర్ ఖాన్ని పట్టుకొని వారి దగ్గర ఉన్న ఖజానాని మొత్తం తీసుకొని వెళ్ళిపోతారు. ఎందుకు అంటే ఔరంగజేబ్కి అక్కడికి వచ్చిన తర్వాత తనని ఎదిరించడానికి ఒక యోధుడు మరలా వచ్చాడు అనే విషయం తెలియడానికి. ఇక శివాజీ మహారాజ్ మన మధ్యన లేకపోయినా కానీ తన స్వరాజ్య స్వప్నం ఇంకా బ్రతికే ఉంది, దానిని నేను పూర్తి చేస్తాను, నేను దానికోసం నా సాయశక్తులా ప్రయత్నిస్తాను అని సంభాజీ మహారాజ్ చెప్పడం జరుగుతుంది. దానికి మరాఠా సామ్రాజ్యానికి చెందిన మంత్రులందరూ కూడా మద్దతు పలుకుతారు. దాని తరువాత సంభాజీ మహారాజ్ రాయగడకు రావడం జరుగుతుంది. ఇక్కడ సంభాజీ మహారాజ్ భార్య యశుబాయి కూడా ఉంటుంది. ఈమె సంభాజీ మహారాజ్కి ప్రేమ, గౌరవం. ఎందుకంటే కేవలం తనను ఒక భార్యగా మాత్రమే కాకుండా ఒక స్నేహితురాలుగా, తన అంతరంగం తెలిసిన వ్యక్తిగా అన్ని కష్ట సుఖాలు కూడా పంచుకుంటూ ఉంటారు మన సంభాజీ మహారాజ్. రాయగఢ్ వచ్చిన సంభాజీ మహారాజ్ శివాజీ మహారాజ్ యొక్క చిత్రపటం దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకుంటారు. శివాజీ మహారాజ్ రెండవ భార్య సంభాజీ మహారాజ్ సవతి తల్లైన సొయిరాభానుకి సంభాజీ మహారాజ్ యొక్క నాయకత్వం ఇష్టం ఉండదు. ఎందుకు అంటే తన కొడుకు రాజారాంని ఛత్రపతి చేయాలని అనుకుంటుంది. దానికి ఆమె తగిన ఏర్పాట్లు కూడా చేసుకుంటుంది. దీనికి సొయిరాబాయికి కొంతమంది మంత్రులు హెల్ప్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి సంభాజీ ఛత్రపతి అవడం నచ్చదు. అందరితో కలిసి తాను భోజనం చేస్తూ ఉన్న సమయంలో యశుభాయి ఇద్దరు సోదరులు, అంటే మన సంభాజీ మహారాజ్కి చెందిన బావమరుదులు అక్కడికి వచ్చి మా రాజ్యాన్ని సపరేట్ చేయండి, మేము మీ కింద పని చేయము అని చెప్తారు. ఆ మాటలు విన్న సంభాజీ మహారాజ్ వాళ్ళపై కోపంతో విరుచుకుపడతారు. ఎందుకంటే ఛత్రపతి శివాజీ రాజ్యాధికారం ఎప్పుడూ కోరుకోలేదు. దానితో ఇది ఏ ఒక్కరిది కాదు, ఏ ఒక్కరి కోసము కాదు, ఈ ఏర్పడిన రాజ్యం పోరాటంలో పాల్గొన్న ఈ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం. అధికారం అనేది ఏ ఒక్కరిది కాదు. అధికారం కోసం రాజ్యాన్ని ఏర్పరచలేదు. అలాగే మీరెవరూ కూడా అధికారాన్ని ఇతరులపై ప్రదర్శించకూడదు. అలాంటివి ఈ రాజ్యంలో దారి లేదు. ఇది కేవలం శాంతి స్థాపన కోసమే చేస్తున్న పోరాటం. ఇంకొకసారి మీరు ఇలాంటి మాటలు మాట్లాడొద్దని సంభాజీ వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత సంభాజీ మహారాజ్కి ఔరంగజేబ్ కొడుకైన అక్బరు ఏకాంతంగా కలవాలి అని ఒక వర్తమానాన్ని పంపిస్తాడు. ఆ మాట విన్న సంభాజీ మహారాజ్ ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ రాజ్యానికి ఉన్న శత్రువులందరిలో ఔరంగజేబే కదా ప్రధాన శత్రువు. అలాంటి శత్రువు కుమారుడు తననెందుకు కలవాలనుకుంటున్నాడు అని ఆలోచిస్తాడు. అయినా సంభాజీ మహారాజ్ అక్బర్ని కలవటానికి వెళ్తాడు. ఇక ఒంటరిగా మాట్లాడాలని నిర్ణయించుకున్న అక్బరు సంభాజీ మహారాజ్తో మాట్లాడుతూ, నేను మా నాన్నతో కలిసి ఉండాలనుకోవటం లేదు. మా నాన్నను చంపి అతని సింహాసనాన్ని స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నాను. దానికి మీ సహాయం కావాలి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న సంభాజీ మహారాజ్ ఆశ్చర్యపోతాడు. ఒక కొడుకు వయ్యుండి తండ్రిని చంపాలని ఎలా అనుకుంటున్నావని అడుగుతాడు. అప్పుడు అక్బర్ మాట్లాడుతూ, సింహాసనం అనేది ఒక అధికారం. ఈ అధికారం కోసం, ఈ సింహాసనాన్ని అధిష్ఠించడం కోసం తమ వారే తమకి శత్రువులుగా మారడం సహజం.
నేను మా నాన్నకి శత్రువుగా మారినట్లే ఉంటుంది అని అన్నాడు. అదేవిధంగా మీకు కూడా శత్రువులు మీ ఇంట్లోనే ఉన్నారు అని చెప్తాడు. సంభాజీ ఆ మాటలు విని నాకెవరూ శత్రువులు లేరు అని అంటాడు. అప్పుడు అక్బర్ నవ్వుతూ ఔరంగజేబ్కి తన సవతి తల్లైన సొయిరాబాయి రాసిన ఒక లెటర్ని చూపిస్తాడు. ఆ లెటర్లో ఏముంటుందంటే, నేను నీకు సంభాజీ మహారాజుని పట్టుకోవటానికి సహాయం చేస్తాను అని ఉంటుంది. ఆ లెటర్ చదివిన సంభాజీ మహారాజ్ ఆశ్చర్యానికి గురవుతారు. వెంటనే అక్బర్ని చూసి, నేను మీ నాన్నని చంపడానికి సహాయం చేయలేకపోయినా నువ్వెప్పటి వరకు అయితే నా రాజ్యంలో ఉంటావో అప్పటి వరకు నీకేమీ కాకుండా కాపాడుతాను అని మాటిస్తాడు. ఆ తర్వాత సంభాజీ మహారాజ్ తిరిగి రాయగఢ్ వెళ్ళిపోతారు. ఆ తర్వాత సోయిరాబాయికి ఎవరైతే సహాయం చేస్తున్నారో ఆ మంత్రులందరినీ గుర్తించి వారందరినీ కూడా చంపేయడం జరుగుతుంది. తరువాత సోయిరాబాయిని కూడా ఖైదు చేయడం జరుగుతుంది. ఇక సంభాజీ మహారాజ్ ఛత్రపతి అవుతారు. ఒక పక్క ఖురాన్పూర్ కోటపై జరిగిన దాడి గురించి ఔరంగజేబుకి తెలుస్తుంది. దానితో ఔరంగజేబు చాలా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఎందుకంటే శివాజీ మహారాజ్ లాంటి వ్యక్తి చనిపోయిన తరువాత మళ్ళీ తమ వారిపై ఎవరు ఇలాంటి దాడులు చేస్తున్నారు, మరాఠా సామ్రాజ్యం బలహీన పడిపోయింది కదా అని అనుకుంటే మరలా దాడులు తిరిగి ఎవరు ప్రారంభించారు అని ఆరా తీస్తాడు. అప్పుడు ఔరంగజేబ్కి సంభాజీ మహారాజ్ ఛత్రపతి అయ్యాడనే విషయం తెలిసి మరలా మరాఠా సామ్రాజ్యంపై దాడులు చేయటం అంత ఈజీ కాదనే విషయాన్ని అర్థమవుతుంది ఔరంగజేబ్కి. తరువాత మరాఠా సామ్రాజ్యానికి సంబంధించిన ఒక్కొక్క గ్రామాన్ని నాశనం చేయాలని ఆలోచించి అలా నాశనం చేయడం ప్రారంభిస్తాడు ఔరంగజేబ్. ఈ విషయం తెలిసిన సంభాజీ మహారాజ్ ఔరంగజేబ్కి గట్టి సమాధానమే చెప్పాలని తన సైన్యం అంతా కూడా ఔరంగజేబ్ సైన్యంపై నిఘా పెడుతుంది. అలా వారి కదలికలను తెలుసుకొని మాటు వేసి ఓపికతో ఒక్కొక్కరిపైన దాడి చేస్తూ విజయం సాధిస్తూ ఉంటారు మన సంభాజీ మహారాజ్. ఎందుకంటే మొఘలుల సైన్యం గ్రామాలు నాశనం చేస్తుంది. అంతేకాదు, మొఘలులు మరాఠా ప్రజలని బలవంతంగా మత మార్పులు చేసి టార్చర్ పెట్టడమే కాకుండా ఆడవాళ్లపై అఘాయిత్యాలు కూడా చేస్తూ ఉంటారు. ఇదంతా చూసి సంభాజీ మహారాజ్ చాలా కోపంతో వాళ్ళందరికీ కూడా తగిన బుద్ధి చెప్పాలి, ఇలాంటి వారికి బ్రతికే హక్కు కూడా లేదు అని వారిపై దాడి చేస్తూ ఉంటాడు. ఈ సంభాజీ మహారాజ్ దాడి చేసే వ్యూహాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఎలా ఉంటాయి అంటే, శత్రువు పారిపోకుండా అలాంటి అవకాశం లేకుండా వ్యూహాలు పన్ని మట్టుపెట్టడం చేస్తూ ఉంటాడు. ఇలాంటి సమయంలో తన సవతి తల్లి అయిన సోయిరాబాయి చనిపోయిందని తెలుస్తుంది. ఇక ఆ విషయం తెలిసి సంభాజీ మహారాజ్ చాలా బాధపడతాడు. తల్లి తర్వాత తల్లి, దైవ సమానురాలు అయిన తన తల్లి ఈ రాజ్యానికి చేసిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత సంభాజీ మహారాజ్ తన మేనమామైన అంబిబ్రావో మహతి కూతుర్ని తన తమ్ముడు రాజారాంకిచ్చి వివాహం జరిపిస్తాడు. మరోప్రక్క మరాఠా సామ్రాజ్యం అంతం చేసేదాకా నేను ఈ కిరీటాన్నే ధరించను అని ఔరంగజేబ్ రగిలిపోతూ ఉంటాడు. ఇక ఔరంగజేబ్ కూతురు ద్వారా అక్బరు సంభాజీ మహారాజ్ ఆధీనంలో ఉన్నాడని, సంభాజీ మహారాజ్ సంరక్షణలో ఉన్న అక్బర్ని ఏమీ చేయలేమని తెలుసుకుంటాడు. ఈ విషయం తెలిసి ఔరంగజేబ్ ఇంకా రగిలిపోయి ఇక తన మనుషులందరినీ పిలిచి ఇప్పుడే మీ అందరూ వెళ్ళి అక్బర్ను చంపండి అని ఆదేశిస్తాడు. ఇంకా చెప్పినట్లుగానే ఔరంగజేబ్ సైన్యం మొత్తం వెళ్ళి అక్బర్పై దాడికి ప్రయత్నిస్తారు. కానీ అక్బర్కి కాపాడుతానని మాట ఇచ్చారు కదా సంభాజీ మహారాజ్, ఆ మాట ప్రకారం అక్బర్ని కాపాడుతారు. అయితే ఆ తర్వాత రోజు అక్బరు సంభాజీ మహారాజుని కలిసి, ఇక నేను ఇక్కడ ఉండలేను రాజా, నేను ఈ దేశం నుంచి బయటికి వెళ్ళిపోతాను, అలా బయటికి వెళ్ళిపోతేనే నేను ప్రాణాలతో బ్రతకగలను అని నాకు అనిపిస్తుంది. కానీ మీరు నాకు మాటలు ఇచ్చినట్టే నన్ను కాపాడుతున్నారు. నన్ను కాపాడడం వల్ల నేను మీతో ఉన్నంత వరకు నా తండ్రి కూడా మీపై దాడులు చేస్తూ ఉంటాడు, నా వల్ల నీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, నేను వెళ్ళిపోతాను అని చెప్తాడు. దానికి సంభాజీ మహారాజ్ కూడా అనుమతిస్తాడు. ఇక ఆ తరువాత సంభాజీ మహారాజ్కి అంబీబ్రావో మహతి మేనమా ఉన్నారు కదా, ఆయన ఒక యుద్ధంలో చనిపోయినట్లు తెలుస్తుంది. ఆ విషయం తెలిసి సంభాజీ మహారాజ్ కుమిలిపోతూ ఉంటారు. ఎందుకంటే తన మేనమామ అంటే సంభాజీ మహారాజ్కి చాలా ఇష్టం. తన చిన్న వయసులోనే తల్లి చనిపోతుంది కదా, అందుకని తన మేనమామైన అంబిబ్రావో మహతి దగ్గరే తన తల్లి గురించి అడిగి విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. అలా వారిద్దరి మధ్య ఒక మంచి బంధం ఉంటుంది. అలా తన మామ చనిపోయిన తరువాత తను ఒంటరిని అయిపోయానని బాధపడుతూ ఉంటాడు. ఇక తర్వాత ఔరంగజేబ్ తనపై అటాక్ చేయబోతున్నాడని సంభాజీ మహారాజుకి తెలుస్తుంది. కానీ ఔరంగజేబ్ ఒక కుటిల బుద్ధితో ఒక్కొక్క సుబేదార్ని తన వైపు తిప్పుకుంటూ ఉంటాడు. ఎందుకు అంటే అలా చేయటం వల్ల మరాఠా సామ్రాజ్యం బలహీనపడిపోతుంది కదా, అప్పుడు అటాక్ చెయ్యాలి అని ఔరంగజేబు ఒక దిక్కుమాలిన ప్లాన్ వేస్తూ ఉంటాడు. కానీ ఈ విషయం తెలుసుకున్న సంభాజీ మహారాజ్ తన మనుషులందరినీ కూడా సంగమేశ్వరం వద్ద సమావేశపరచాలని ఒక వర్తమానాన్ని పంపిస్తాడు అందరికీ. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఔరంగజేబ్ని ఎలా ఎదిరించాలి అనే కొత్త కొత్త వ్యూహాల గురించి, వాటిని అమలు చేయడం గురించి మాట్లాడుకోవటానికి ఆ సమావేశాన్ని ఏర్పరుస్తాడు. అయితే ఔరంగజేబ్ దృష్టిని మలచడానికి ఔరంగజేబ్ పైన దాడి చేయబోతున్నామని ఒక విషయాన్ని తెలిసేలాగా చేస్తాడు. ఎందుకు? ఔరంగజేబ్ సైన్యం మొత్తం అప్పుడు ఆ అటాక్పై ఉండేలాగా ప్లాన్ చేసి మరొక వైపు సంగమేశ్వరం వద్ద పెట్టిన మీటింగ్ని సక్సెస్ఫుల్ చేయాలని ఒక ప్లాన్ వేస్తాడు. ఆ తరువాత సంభాజీ మహారాజ్ సంగమేశ్వరం వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటాడు. అప్పటికి సంభాజీ మహారాజ్ ఛత్రపతి అయ్యి 9 ఏళ్ళు పూర్తవుతుంది. ఇన్ని సంవత్సరాలు కూడా తను అలుపెరగకుండా పోరాటాలు చేసి విజయం సాధించడం వల్ల కుటుంబానికి దూరంగా ఉంటాడు. ఇక ఔరంగజేబుని తొందరగా అంతమొందించి ఈ రాజ్యాన్ని బాగు చేయాలి, నా ప్రజలకు శాంతి ఉండేలా చేయాలి అని అనుకుంటూ సంగమేశ్వరం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న సంభాజీ మహారాజ్ దగ్గరికి అతని భార్య యేసుబాయి వచ్చి, మీరు విజయం సాధించాలి, ఔరంగజేబ్ తొందరగా మరణించాలని నేను ఆశిస్తున్నాను అని చెప్తుంది. మరొక ప్రక్క ఔరంగజేబ్ కోపంతో రగిలిపోతూ వ్యూహాలు అమలు చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఔరంగజేబ్ కూతురు వచ్చి, అక్బర్ ఏ విధంగా అయితే మనపైన వ్యూహాలతో నాశనం చేయాలనుకుంటున్నాడో అదే విధంగా సంభాజీ మనుషులు కూడా సంభాజీని మట్టుపట్టి వారి అంతమొందించడానికి వారి కుటుంబంలోనే కొంతమంది ఉన్నారు, వారు దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు, వారి గురించి నాకు తెలిసింది అని చెప్తుంది. ఇక ఆ తర్వాత సంగమేశ్వరం వద్ద పెట్టిన సమావేశంలో సంభాజీ మహారాజ్ మాట్లాడుతూ దాడిని వేగవంతం చేయాలి, తొందరగా శత్రువుని అంతమొందించాలి అని చెప్తూ ఉంటాడు. మరలా హిందూ మతం పునర్వైభవాన్ని నా తండ్రి కలను నెరవేర్చాలని వారందరికీ చెప్తూ ఉంటే వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నామని వాగ్దానం చేస్తారు. ఇక వారందరూ తన సైన్యాన్ని పిలిచి ఔరంగజేబుపై దాడికి సిద్ధపడమని చెప్తారు. మరోపక్క కొంతమంది మరాఠా సైనికులు సరిహద్దుల్లో గస్తీ కాస్తూ ఉంటారు. ఆ సమయంలో మొఘలులకు సంబంధించిన 5,000 మంది సంగమేశ్వరం రావడాన్ని గమనిస్తారు. నిజానికి సంగమేశ్వరం వద్ద 20 మందితో సంభాజీ మహారాజ్ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ సంగమేశ్వరం వద్ద ఉన్న ఘాట్లను గమనించడానికి మరొక 150 మంది సైనికులు మాత్రమే ఉన్నారు. అదంతా గమనించిన సైనికులు మనలోనో ఎవరో ఇంటి దొంగలు ఉన్నారు, వారే ఈ విషయాన్ని ఔరంగజేబుకి చేరవేసి ఉంటారు అని అర్థమవుతుంది. అప్పటికే వాళ్ళకి ఎవరో కాదని సంభాజీ మహారాజ్ బావమరుదులే, అంటే యశుభాయి ఇద్దరు అన్నలు ఉన్నారు కదా, వాళ్ళే ఈ ఘోరానికి పాల్పడ్డారని తెలుస్తుంది. ఎందుకంటే వారికి సపరేట్గా రాజ్యం కావాలి, దానికోసమే వీళ్ళు మొఘలులతో చేయి కలిపారు. సంభాజీ మహారాజ్ని నాశనం చేయాలని అనుకున్నారు. ఈ విషయం తెలిసిన మరాఠా సైనికులు వెంటనే సంభాజీ మహారాజ్కి చెప్పడానికి వెళ్తారు. కానీ అప్పటికే సంగమేశ్వరం వెళ్ళడానికి ఉన్న రహస్యదారి తెలిసిన సంభాజీ బావమరుదులు ఆ మొఘలుల సైన్యాన్ని తీసుకొని ఆ దారి వెంబట వెళ్ళి మహారాజ్పై దాడికి సిద్ధమవుతారు. తన బావమరుదులు తనకి ద్రోహం చేస్తున్నారని తెలిసి సంభాజీ చాలా బాధపడతారు. ఎందుకంటే వాళ్ళని నమ్మాను, వాళ్ళు మోసం చేస్తారని అనుకోలేదు అని బాధపడతాడు. అప్పటికే సంభాజీ మహారాజ్ దగ్గరికి అతని స్నేహితుడు సలహాదారుడైన కవి వచ్చి ఇలా వస్తాడు. ఆ తర్వాత కవి సంభాజీ మహారాజ్తో ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోండి, మిమ్మల్ని కొంతమంది సంరక్షకులు జాగ్రత్తగా తీసుకువెళ్తారు అని చెప్తాడు. ఆ మాట విన్న సంభాజీ మహారాజ్ చాలా కోపంతో కవిని చూస్తూ, సింహం ఎప్పుడూ కుక్కను చూసి పారిపోదు, నేను కూడా అంతే కవి, వెన్ను చూపి దొంగదారిన వెళ్ళను, ఎదురెళ్ళి పోరాడతాను అని చెప్తాడు. అప్పుడు సంభాజీ మహారాజ్ దగ్గర కేవలం పాపం 150 మంది సైనికులు మాత్రమే ఉంటారు. కానీ మొఘలుల దగ్గర దాదాపు 5000 మంది దాడి చేస్తారు. అయినా మరాఠా సైనికులు ఒక్కొక్క యోధుడిలా పోరాడతారు. చాలా పెద్ద పోరాటం. అనంతరం మొఘలుల సైన్యం ఎక్కువ ఉండటం వల్ల మరాఠాలు ఒక్కొక్కరుగా నేల కొరిగిపోతూ ఉంటారు. అదంతా చూసినప్పటికీ సంభాజీ మహారాజ్ మాత్రం భయపడకుండా ధైర్యంతో వాళ్ళపైన దాడి చేస్తూ ఉంటారు. సంభాజీని సహాయం చేయటానికి అక్కడ ఆ సమయంలో కొంతమంది సైన్యం వస్తుంది. అలుపెరగని పోరాట అనంతరం మొఘలుల సైన్యం చాలా ఎక్కువ మంది ఉండటం వల్ల సంభాజీ మహారాజ్ని మరియు అతని సలహాదారుడైన స్నేహితుడైన కవిని కూడా ఖైదు చేస్తారు మొఘలులు. అంతమంది సైనికులు తనని బంధించినప్పటికీ కూడా సంభాజీ మహారాజ్ ధైర్యాన్ని కోల్పోకుండా, కనీసం దొరికిపోయాననే భయం కూడా లేకుండా ఛాతిని విరుచుకొని ధైర్యంగా నిలబడతాడు. ఆ సమయంలో సంభాజీ మహారాజ్ని అతని ముఖ్య అనుచరుడు స్నేహితుడు అయిన కవిని ఔరంగజేబు ముందు తీసుకొచ్చి నిలబెడతారు. ఆ సమయంలో ఔరంగజేబ్ సంభాజీ మహారాజ్ యొక్క ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. తన కళ్ళలో ఏమాత్రం భయం అనేది కనిపించదు. ఒంటి నిండా గాయాలు, రక్తం కారుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఛాతిని విరుచుకొని కళ్ళల్లో భయం అనేది లేకుండా నిలబడ్డాన్ని చూసి ఔరంగజేబు భయపడతాడు. ఔరంగజేబుని చూసి సంభాజీ మహారాజ్ ఇలా మాట్లాడతాడు. నన్ను నువ్వు ఖైదు చేసినంత మాత్రాన, నువ్వు నన్ను చంపినంత మాత్రాన ఈ పోరాటం ఆగదు. ఒక సంభాజీ మరణిస్తే 1000 మంది సంభాజీలు, 1000 మంది స్వరాజ్య యోధులు వచ్చి నీతో పోరాడతారు. అదే నువ్వు మరణిస్తే నీ పోరాటాన్ని కొనసాగించడానికి కనీసం ఒక్కరు కూడా రాడు. ఆఖరికి నీ కొడుకు కూడా రాడు. ఆ మాటలకి ఔరంగజేబ్కి కోపం వస్తుంది. కొంచెం కూడా భయపడిన అతని ధైర్యానికి ఔరంగజేబ్ భయపడతాడు. ఇలాంటి వాడికి భయాన్ని రుచి చూపించండి, బాగా టార్చర్ పెట్టండి అని ఆజ్ఞాపిస్తాడు అతని సైన్యాన్ని. అతను భయపడుతుంటే నేను చూడాలి, ఆ భయంతో అరుస్తుంటే ఆ అరుపులు నాకు వినపడాలి అని చెప్తాడు. తన స్నేహితుడైన కవిని చంపేస్తారు మొఘలులు, గోర్లను తీసేస్తారు అతనికి. ఆయన ఒక్క చిన్న అరుపు కూడా అరవడు. మరోవైపు తన భర్త సంభాజీ మహారాజ్ని ఔరంగజేబ్ బంధించాడని, దానికి కారణం తన సోదరులని తెలుసుకున్న యేసుబాయి చాలా బాధపడుతుంది. అలాంటి సోదరులు శత్రువులకు కూడా ఉండకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. మరోపక్క సంభాజీ మహారాజ్ని ఎలాంటి హింసలు పెట్టినా అతని కళ్ళల్లో భయం అనేది కనిపించదు. అది చూసి చాలా అసూయతో భయం అనేది తెలియని వీరుడి కళ్ళల్లో నుంచి వస్తున్న వెలుగును చూసి తట్టుకోలేక ఆ రెండు కళ్ళు పీకెయ్యమని ఆ సైన్యాన్ని ఆజ్ఞాపిస్తాడు. అలా సంభాజీ మహారాజ్ రెండు కళ్ళను ఆ మొఘలుల సైన్యం క్రూరంగా తీసివేస్తుంది. అయినా సంభాజీ మహారాజ్ భయంతో ఒక్క అరుపు కూడా అరవడు. ఇంత టార్చర్ పెడుతున్నా తనలో మాత్రం ఎక్కడా భయం కనిపించనందుకు శివాజీ మహారాజు లాంటి వాడికి అలాంటి సింహం లాంటి కొడుకే పుట్టాడని అసూయ పడిపోతూ ఉంటాడు ఔరంగజేబ్. అంతేకాదు, తనకి అలాంటి కొడుకు లేనందుకు కుళ్ళిపోతూ ఉంటాడు. తన తండ్రి కలలు నెరవేర్చడానికి ఒక కొడుకు పడుతున్న తపనను చూసి ఔరంగజేబ్ ఆశ్చర్యపోతాడు. అదేవిధంగా తన ప్రాణాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్న తన కోసం తన మరాఠా యోధుల్ని చూసి ఔరంగజేబ్ రగిలిపోతూ ఉంటాడు. తన దగ్గర అలాంటి వారు లేనందుకు, తన కొడుకే తనపైన తిరుగుబాటు చేస్తున్నందుకు, తనను చంపి ఆ సింహాసనాన్ని అధిష్ఠించాలన్న కొడుకు ఉన్నందుకు బాధపడిపోతూ ఉంటాడు. నాకు కూడా ఇలాంటి నమ్మకమైన వాడు ఉండాలి, నీలాంటి వీరుడు నా వెంట ఉంటే ఈ ప్రపంచాన్ని జయించవచ్చు అనే కుళ్ళిబుద్ధితో ఒక దురాలోచనతో సంభాజీ మహారాజ్ దగ్గరకు వెళ్ళి, నీకు నేను ఒక అవకాశం ఇస్తున్నా, నువ్వు ఇస్లాం మతంలోకి మారి నాతో ఉండు, ఈ ప్రపంచాన్ని నేను జయిస్తా అంటాడు. ఆ ఆ మాటలకి సంభాజీ మహారాజ్ మాట్లాడుతూ, నువ్వే నా వైపుకు రా, ధర్మ మార్గంలో నడు, సంతోషంగా జీవించు. అలా అని నువ్వు నీ జాతిని కానీ నీ మతాన్ని కానీ మారాల్సిన అవసరం లేదు అని అంటాడు. ఆ మాటలకి ఔరంగజేబ్కి ఇంకా కోపం వస్తుంది. ఈ సంభాజీ మహారాజు నాలుకను కత్తిరించండి అని చెప్తాడు. నాలుకను కత్తిరించినా సరే సంభాజీ మహారాజ్ ఔరంగజేబ్కి ఏమాత్రం భయపడడు. ఒంటి నిండా రక్తం కారుతున్న గాయాలతో ఉన్నా సరే, నానా హింసలు పెట్టడం జరిగినా సరే చివరికి మరణించడం జరుగుతుంది. కానీ చివరి వరకు కూడా శత్రువు ముందు తల వంచని అతని ధైర్యానికి ఔరంగజేబ్ మనసులో తలుచుకొని, ఇంతకీ నేను గెలిచానా ఓడానా, ఒక యోధుణ్ణి బంధించి చంపడం కూడా ఒక గెలుపేనా అని తనపై తానే అసహ్యించుకుంటాడు. ఇంత చేసినా ఆ మరాఠా సామ్రాజ్యం అనేది అంతం కాలేదని ఔరంగజేబుకి తెలుస్తుంది. మరొక కొత్త ఛత్రపతి వచ్చాడని తెలుస్తుంది. గెలిచి కూడా నేను ఓడాను అని అనుకుంటాడు. ఈ సినిమా ద్వారా ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ముందు ఎంతోమంది రాజులు, యోధులు, నేతలు మన దేశంపై దండెత్తిన ఇతరులపై పోరాడి వారి ప్రాణాలను అర్పించడం వలనే మనం ఇంకా ఈ భూభాగంపై స్వేచ్ఛావాయువులు పీలుస్తూ హిందువులుగా బ్రతుకున్నాము. కానీ మనమేం చేస్తున్నాం? చాలా ఈజీగా మతాలను మార్చేస్తున్నాం. నువ్వు హిందువుగా ఉన్నందుకు గర్వపడు. పరాయి మతం పట్ల సహనాన్ని ప్రదర్శించడం అంటే నీ భుజాలపై ఆ మతాన్ని ఎక్కించుకొని ఊరేగమని కాదు, నీ మతాన్ని కించపరచమని కాదు. ఎందుకంటే శివాజీ ఎన్ని పోరాటాలు చేసినా మతం మార్పిడిని ఎప్పుడూ ప్రోత్సహించలేదు. హిందూ మతం గొప్పతనం తెలుసుకో. భారతీయ చరిత్ర దాస్తే దాగేది కాదు. ఏదో ఒకరోజు ప్రతి భారతీయుడు భారతదేశ చరిత్రను తెలుసుకునే రోజు దగ్గరలోనే ఉంది.